అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను టిఫిన్కి పులి బొంగరాలు చేశానండి. మా వైపు అయితే మేము పులి బొంగరాలు అంటాము, కొన్ని చోట్ల వీటిని గుంత పొంగనాలు అని కూడా అంటారు. చూడండి ఇవి ఎంత బాగా వచ్చాయో. అందరూ చేసే పులి బొంగరాలే, కాకపోతే నేను కొంచెం డిఫరెంట్గా చేశాను. మీరందరూ అయితే ప్రాసెస్ చూడండి. చూడండి లోపల కూడా బాగా ఉడికి చాలా బాగుంటుంది. ఇది ఎర్రకారంతో చాలా బాగుంటుందండి. ఉల్లికారము నేను ఇంతకు ముందు కూడా చూపించాను కదా, ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి. దీంతో అయితే చాలా బాగుంటుంది. ఇది దోశ పిండి అండి. నిన్న నేను దోశ వేశాను, ఆ మిగిలిన పిండితో ఇవాళైతే నేను పులి బొంగరాలు చేస్తున్నాను. ఇందులో జీలకర్ర, కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయనండి, ఎందుకంటే మా పిల్లలు పచ్చిమిర్చి వేస్తే తినరు, అందుకని నేను పచ్చిమిర్చి వేయను. మీరు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోండి, కొత్తిమీర వేసుకోండి, క్యారెట్ వేసుకోండి, అన్నీ వేస వేయండి, చాలా బాగుంటుంది. నాకు క్యారెట్ కూడా ఇంట్లో లేదు, నేను ఈ ఆకుకూర ఉంది కాబట్టి ఈ ఆకుకూరతో పులి బొంగరాలు చేయాలి అనే ఉద్దేశంతో నేను ఆకుకూర అయితే రెడీ చేసుకున్నాను. ఇది పొన్నగంటి కూర అండి. బాగా కడిగి సన్నగా కట్ చేసి ఇందులో కలుపుతున్నాను. మీకు ఈ కూర అనే కాదండి, ఏ ఆకుకూర ఇంట్లో ఉంటే ఆ ఆకుకూర అయితే వేసి చేసేసేయచ్చు. ఒక్క గోంగూర, చుక్కకూర ఈ రెండు తప్ప. ఇందులో కొద్దిగా పసుపు వేసి ఈ పిండి బాగా చూశారు కదండి, పిండి కంటే కూడా నేను ఆకుకూరే ఎక్కువ తీసుకుంటాను. ఏమైనా ఆకుకూరతో టిఫిన్స్ చేసేటప్పుడు మీరు నా వీడియోస్ అయితే బాగా గమనించండి, నేను ఆకుకూర ఎక్కువ తీసుకుంటాను. ఇది సోడా ఉప్పు అండి, కొద్దిగా సోడా ఉప్పు అయితే కలుపుతున్నాను. నేను మామూలుగా దోశకైతే నేను సోడా వాడను, దోశకి కానివ్వండి ఇడ్లీకి కానివ్వండి. ఈ గుంత పొంగనాలకి మాత్రం కొద్దిగా సోడా ఉప్పు కొద్దిగా వేసుకుంటానండి. ఇంకా నేను ఇందులో సాల్ట్ అయితే వేయలేదు, నిన్న ఆల్రెడీ కలుపుకున్న పిండే కాబట్టి ఇంకా వేరుగా సాల్ట్ అయితే కలపలేదండి. ఈ ఆకుకూర అది అంతా వేసిన తరువాత కొంచెం సాల్ట్ తగ్గినా పర్వాలేదు అని నేను ఇంకా సాల్ట్ కలపలేదు. చూడండి దీనికి ఆయిల్ అయితే చాలా తక్కువ పడుతుందండి. ఆయిల్ నార్మల్గానే నేను ఆయిల్ తక్కువ వాడతాను, ఈ గుంత పొంగనాలకి ఇంకా తక్కువ పడుతుంది. చూడండి ఇప్పుడు పులి బొంగరాలు అయితే వేసేసుకుందాము. ఈ ఆకుకూరతో వేసే పులి బొంగరాలు చాలా హెల్దీ అండి, ఎందుకంటే ఆకుకూర ఎక్కువ శాతం ఇందులో ఉంది. ఎందుకంటే పిండి కంటే కూడా ఆకుకూర ఎక్కువ ఉందండి ఇందులో. చూడండి నేనైతే పులి బొంగరాలు వేసేసుకుంటాను.
చూడండి, ఆకుకూరే కనపడుతుంది, పిండి కంటే ఎక్కువ ఆకుకూర కనపడుతుంది. మీరు అనుకోవచ్చు ఇది ఉడుకుతుందా ఆకుకూర అని. చాలా బాగా ఉడుకుతుందండి, చాలా బాగుంటుంది. అసలు ఫస్ట్ అందులో ఆకుకూర ఉంది అని చూస్తేనే తెలిసిద్ది, కానీ మనము తినేటప్పుడైతే అస్సలు ఇది ఆకుకూర ఇందులో వేసాము అని తెలీదండి. మీరందరూ ఒకసారి ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. మనకు ఇప్పుడు ఎక్కువ మనం టిఫిన్సే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాము. దానివల్ల మనము రకరకాల టిఫిన్స్ రెడీ చేసుకొని తినొచ్చు. చూడండి, ఇందులోకి ఎర్రకారం అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు ఇంతకు ముందు కూడా నేను చూపించున్నానండి. ఈ పులిబొంగరాల్లోకి ఈ ఈ కారం అయితేనే చాలా బాగుంటుందండి, ఇంకా వేరే కాంబినేషన్ కాకుండా. మీరందరూ ఈ కాంబినేషన్ ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏం లేదండి, ఈ ఉల్లిపాయలు కొద్దిగా కారం పొడి అండి. అంటే మీరు కొ కారం తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకోండి, ఇబ్బంది లేదు. మేము కొంచెం ఎక్కువ తింటాము, స్పైసీగా తింటాము కాబట్టి నేను కొంచెం ఎక్కువ తీసుకుంటాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసి కొద్దిగా వాటర్ పోసేసి తిప్పడమేనండి. మెత్తగా, మరీ మెత్తగా పేస్ట్ చేయకుండా కచ్చా పక్కాగా తిప్పుకోండి, చాలా బాగుంటుంది. బోండాలో కానివ్వండి, తర్వాత పులిబొంగరాలు, గారెలు, వీటిల్లోకైతే ఇది చాలా బాగుంటుందండి. దోశలో కూడా పైన ఒక లేయర్ లాగా పే వేసేసి దోశ వేసినప్పుడు చాలా బాగుంటుంది కారం దోశ. అది కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి, ఇదైతే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఈ పులిబొంగరాలైతే ఒక సైడు ఉడికాయండి, నేను తిప్పుకుంటున్నాను. చూడండి, తిప్పి మళ్ళీ కొంచెం సేపు, కాకపోతే సిమ్లోనే పెట్టి ఈ పులిబొంగరాలు ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు, సిమ్లోనే పెట్టండి. అప్పుడే మనకు మొత్తం ఆకుకూర మొత్తం బాగా ఉడుకుతుంది. చూడండి, ఇలాగా మీరందరూ కూడా ఒక్కసారి ట్రై చేయండి. మనం ప్రతి ఇంట్లో కూడా ఎక్కువ శాతం వండే టిఫిన్ ఏదైనా ఉంది అంటే అది దోశ అండి. ఖచ్చితంగా చెప్తాను నేను ఆ మాట. ఎందుకంటే దోశ పిండి ఒక్కసారి వేసామంటే అది రెడీగా ఉంటుంది ఇంట్లో, ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశ పోసుకొని తినొచ్చు. అందుకని ఎక్కువ చాలామంది దోశ వేసుకుంటారు. ఆ దోశ పిండితో ఇలా డిఫరెంట్గా కొంచెం టిఫిన్స్ అయితే చేసుకొని తినొచ్చు. రెడీగా ఉంటుంది కాబట్టి పిండి ఇంట్లో. దీనికోసం అయితే మనం ప్రత్యేకంగా పిండి ఏమి ప్రిపేర్ చెయ్యం కదా. దోశ పిండి వే దోశకు వేసిన తర్వాత మనం ఇలాగా వేరే వేరే టిఫిన్స్ చేసుకోవచ్చు. చూడండి, ఈ పులిబొంగరాలు ఈ ఎర్ర కారంతో సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మీరందరూ కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, లోపల కూడా బాగా ఉడికి చాలా బాగుంటుందండి. ఆకుకూర చూడండి ఉడికిపోయి ఎంత బాగా కనపడుతుందో. మీరు ఒకసారి తింటే అర్థమవుతుందండి దీని టేస్ట్. ఈ కాంబినేషన్తో ఒక్కసారి అయితే మీరందరూ ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Thank you.